శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ వామన అవతారం. భగవల్లీలలు అపూర్వంలో ఉంటాయి. భగవంతుడు చేసే ప్రతి లీల వైవిధ్యంతో కూడి ఉంటుంది. పూర్వం ఎన్నడూ కని విని ఎరుగనిదై ఉంటుంది. జీవుడు వాటిని విని భగవంతునిపై విశ్వాసం పెంచుకోవాలే కానీ తాను కూడా భగవంతుడు కావాలని ఆరాటపడకూడదు. జీవుడు ఎప్పుడైనా జీవుడే, భగవంతుడు భగవంతుడే. భగవల్లీలను అనుకరించడానికి యత్నించేవాడు భంగపడడమే కాకుండా ఘోరమైన వినాశానికి గురవుతాడు. పురాణాల నుండి ఈ విషయం మనకు స్పష్టంగా తెలుస్తోంది. భగవల్లీలలు మరొక ప్రభావం ఏంటంటే, ఇవి జరిగి ఎంత కాలమైనా వాటి గుర్తు ఎల్లకాలం ఉండిపోతుంది. ఆ చిహ్నాలే భక్తులకు భక్తి కారకమవుతాయి, శ్రద్ధను పెంచుకోవడానికి దోహదపడతాయి. శ్రీకృష్ణుడు 6 రోజుల వయసులోనే మహారాక్షసి పూతనను సంహరించాడు. మనిషి అనుకరణలు పెద్ద పెరిగాకే మొదలవుతాయి కానీ చిన్నప్పుడు కాదు కదా. కాబట్టి భగవంతుడి ఆ 6 రోజుల లీలను ఏ నరుడు అనుకరించలేడు. హిరణ్యాక్షుడు భూమిని గర్భోదక జలాల్లో పడవేయాలని ప్రయత్నించాడు, కానీ శ్రీవరాహుడు దానిని నీటిపై తేలేటట్టు చేశాడు. ఏ జీవుడైనా భూమిని నీటిలో ముంచగలడేమో కానీ తేలాడేటట్లు చేయలేడు. 7 ఏళ్ల వయసులో శ్రీకృష్ణుడు ఎడమ చెయ్యి చిటికిన వేలిపై గోవర్ధన పర్వతాన్ని 7 రోజులు ఎత్తిపట్టాడు. ఈ లీలను ఏ వ్యక్తి చెయ్యలేడు. కొండ ఎత్తడం మాట అటుంచి గంటసేపు చెయ్యిని పైకెత్తించడం అంటే అతనికి అసాధ్యం అవుతుంది. భగవల్లీలల మహిమే అటువంటిది. ఈ విధంగా భగవంతుడు తన మహిమను మాటిమాటికి చూపించినా దురదృష్టవంతుడైన జీవునికి భగవత్ శరణాగతి అనే తలంపే కలగదు. అది అతని పాప ప్రభావమే కానీ ఇంకొకటి కాదు. భగవంతుని మరొక అద్భుత లీలయే భూమి ఆకాశాలను తన పాదాలతో కొలవడం. చిన్న వటువు రూపంలో భగవానుడు తన పాదాన్ని పైకి చాచి సప్త లోకాలను దాటి బ్రహ్మాండానికి చిల్లు చేశాడు. ఎవడైనా ఈ లీలను అనుకరించగలడా? అద్భుతమైన ఈ లీల వామనావతారంలో జరిగింది. బలి విజయంతో దేవతలంతా వైభవ విహీనులయ్యారు. దేవమాత అదితి అది చూసి ఖిన్నురాలైంది. అప్పుడు ఆమె తన భర్త ఆదేశం మేరకు పయోవ్రతాన్ని చేసింది. దానికి సంతోషించిన భగవానుడు అదితికి పుత్రుడు కావాలని అంగీకరించి ఆమె గర్భంలో చేరాడు. భగవంతుడు అదితి గర్భంలో చేరినప్పుడు బ్రహ్మాది దేవతల పరమపురుషుని దివ్య స్తోత్రాలతో స్తుతించారు. స్వర్గాధిపత్యాన్ని కోల్పోయిన దేవతలందరికీ అతడి ఏకైక ఆశ్రమణని విన్నవించారు.
అప్పుడు దేవతల కార్యార్థం భగవంతుడు అదితి గర్భం నుండి శంకుచక్ర గదాపద్మ సహితంగా చతుర్భుజునిగా ఆవిర్భవించాడు. ఏ సాధారణ జీవుడు ఈ విధంగా తల్లి గర్భం నుండి ఆయుధ సహితంగా జన్మించడు. అప్పుడు భగవంతుడు పీతాంబరధారి అయి ఉన్నాడు. చెవులకు మకర కుండలాలతో, తలపై మణిఖచ్చిత కిరీటంతో, యజ్ఞోపవీతంతో, పాదపద్మాలయందు గజ్జలతో, కరకంకణాలతో, మెడలో కౌస్తుభమణితో అతడు ఆవిర్భవించగానే కశ్యప ప్రజాపతి గృహం దేదీప్యమానంగా వెలగసాగింది. భగవద్ ఆవిర్భావంతో సకల లోక జనుల మనస్సులు శాంతించాయి. దేవతలు, గోవులు, బ్రాహ్మణులు, పర్వతాలు ఆనందపూర్ణాలయ్యాయి. ఆ రోజు శ్రవణ ద్వాదశి, అంటే భాద్రపద శుక్లపక్ష ద్వాదశి, అభిజిత్ లగ్నం. అప్పుడు సూర్యుడు మొదలుకొని శనిగ్రహం వరకు అన్నీ కూడా ఔదర్యపూర్ణాలయ్యాయి. భగవంతుడు ద్వాదశి తిథిన జన్మించినప్పుడు సూర్యుడు ఆకాశమధ్యంలో ఉన్నాడు. ఆ విధంగా ఆ ద్వాదశి విజయనామంతో ప్రసిద్ధి చెందింది. భగవద్ ఆవిర్భావాన్ని పునస్కరించుకొని శంఖములు, దుందుబులు, మృదంగాలు, పడమానకములు మోగాయి. అప్సరసలు ఆనందంతో నృత్యం చేశారు. గంధర్వులు గానం చేశారు. దేవతలు, మనువులు, పితృదేవతలు, అగ్నిదేవతలు భగవంతుని స్తుతించారు. సిద్ధ విద్యాధరులు పూలవానతో అదితి ఆశ్రమాన్ని ముంచెత్తారు. తమ ఎదుట ప్రత్యక్షమైన సచ్చిదానంద విగ్రహాన్ని గాంచి అదితి విస్మితురాలైంది. కశ్యప ప్రజాపతి కూడా ఆనందాశ్చర్యాలతో అప్రయత్నంగా జయజయధ్వనులు చేశాడు. ఈ విధంగా అందరూ హర్షాన్వితులై చూస్తుండగానే ఆ దేవదేవుడు నటుని వల్లే వామన రూపాన్ని ధరించాడు. అంటే చిన్న బ్రహ్మచారిగా మారిపోయాడు. మొదట చతుర్భుజాలతో కనిపించిన వ్యక్తి మరుక్షణమే చిన్న బ్రహ్మచారి రూపంలో మారిపోవడం కేవలం భగవంతునికే సాధ్యం. అందుకే జన్మ కర్మచమే దివ్యమేవం యో వేత్తి తత్వతః అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. అంటే భగవంతుని జన్మలు కర్మలు దివ్యములను తెలుసుకోవడమే మానవ జన్మ ప్రయోజనం, ధర్మం. ఈ అద్భుతమైన రూప మార్పు భగవంతుడు బద్ధజీవుడు కాడని నిరూపిస్తోంది. తల్లి గర్భంలో ఉన్నంత మాత్రాన అతను కర్మపత్రుడైనాడని కాని కాదు. ఈ సత్యాన్ని నిరూపించడానికి భగవంతుడు తల్లి గర్భం నుండి నేరుగా సకల వైభవాలతో ఆవిర్భవించాడు. తిరిగి అందరూ చూస్తుండగానే చిన్న బ్రాహ్మణ బిడ్డగా మారిపోయాడు. ఈ కలాపాలన్నీ ముందు చేయవలసిన కార్యాలను అనుసరించి జరిగిపోతుంటాయి. భగవానుడు వామన రూపంలోకి మారిపోగానే మహర్షులందరూ సంతోషించారు. కశ్యపమునిని ముందుంచుకుని వారంతా ఆ దేవదేవునికి జాతక కర్మాదులు నిర్వహించారు.
తర్వాత ఉపనయనం కూడా చేశారు. అప్పుడు సాక్షాత్తుగా సూర్యుడే గాయత్రి మంత్రాన్ని ఉపదేశించాడు. బృహస్పతి యజ్ఞోపవీతాన్ని ఇచ్చాడు. కశ్యపుడు మేఖలాన్ని ఇచ్చాడు. భూదేవి జింక చర్మాన్ని ఇచ్చింది. చంద్రుడు బ్రహ్మదండాన్ని ఇచ్చాడు. తల్లి అయిన అదితి కౌపినాన్ని ఇచ్చింది. స్వర్గరాజు గొడుగుని ఇచ్చాడు. భగవంతునికి ఛత్రాన్ని ఇవ్వడం ద్వారా ఇంద్రుడు తదనంతరం భగవంతుని కరుణయ్యని ఛత్ర ఛాయను పొందాడు. భగవంతునికి చేసిన ఏ సేవ అయినా వృధా కాబోదు. అందుకే మానవులు భగవంతునికి నానా విధములైన సేవలు చేయడానికి ఉవ్విళ్ళారాలి. తర్వాత బ్రహ్మదేవుడు వామనునికి కమండలాన్ని ఇచ్చాడు. సప్తర్షులు కుశగ్రాసాన్ని ఇచ్చారు. సరస్వతీదేవి రుద్రాక్షమాలనిచ్చింది. కుబేరుడు భిక్షాపాత్రనిచ్చాడు. శివపత్ని అయిన భగవతీదేవి తొలి భిక్ష ఇచ్చింది. బ్రహ్మ తేజస్సుతో వెలుగుతున్న ఆ బ్రాహ్మర్షులు అక్కడ ఉపస్థితులై ఉన్నారు. కానీ శ్రీ వామనదేవుడు తన సౌందర్యంతో అందరినీ అతిశయించాడు. ఐశ్వర్యము, బలము, యశస్సు, సౌందర్యము, జ్ఞానము, వైరాగ్యమనే 6 విభూతుల సమగ్రంగా ఉన్నవాడే భగవంతుడని శ్రీ పరాశరముని నిర్వచనం చెప్పారు. అయితే భగవంతుడు అవతరించినప్పుడు ఆ విభూతులన్నిటినీ ఒకేసారి ప్రదర్శించకపోవచ్చును. అవతార ప్రయోజనానికి అవసరమైన విభూతులను మాత్రమే భగవంతుడు ఆయా అవతారాలలో ప్రదర్శిస్తాడు. కానీ తాను స్వయంగా అరుదించినప్పుడు సంపూర్ణ విభూతులతో అవతరించి భగవద్ విభూతి ప్రదర్శనం చేస్తాడు. ఇక్కడ వామనుడు భగవంతుని సౌందర్య విభూతిని సమగ్రంగా ప్రదర్శించాడు. ఈ విధంగా సౌందర్యానుభూతిని ప్రదర్శించిన ఇతర అవతారాలు మోహిని అవతారం, బలరామ అవతారం. వామనదేవుడు ఆ రకంగా సర్వులకు నయనాభిరాముడై నిలిచి యజ్ఞాగ్నిని ప్రజ్వలింపచేసి హోమాన్ని నిర్వహించాడు. తర్వాత భృగవంశీకులైన బ్రాహ్మణుల నేతృత్వంలో బలిచక్రవర్తి అశ్వమేధ యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాడని తెలిసి ఆ దేవదేవుడు అక్కడికి వెళ్ళాడు. నర్మదా నదికి ఉత్తర తీరంలో భృగుకచ్చం అనే క్షేత్రంలో యజ్ఞ నిర్వహణ జరుగుతోంది. వామనదేవుడు ఆ ప్రదేశానికి వెళ్ళగానే యజ్ఞంలో నియుక్తులైన బ్రాహ్మణులకు సాక్షాత్తుగా సూర్యుడే చెంతన అవతరించినట్టు కనిపించింది. ఆ విధంగా వామనదేవుని తేజస్సు ముందు బలిచక్రవర్తితో పాటు ఋత్విక్కులు, సదస్సులు తేజోవిహీనులయ్యారు. సూర్య తేజంతో వెలుగొందుతున్న ఆ వటువును చూసిన వారంతా సూర్యదేవుడో, అగ్నిదేవుడో, సనత్కుమారుడో యజ్ఞాన్ని వీక్షించడానికి వచ్చాడని తలచారు. యజ్ఞ ప్రాంగణంలో ఉన్నవారంతా తమలో తాము ఏవో ఊహాగానాలు చేశారు. అప్పుడు శ్రీ వామనుడు ఠీవీగా నడుస్తూ యజ్ఞస్థలిలో ప్రవేశించాడు. అతడు ప్రాంగణంలో ప్రవేశించగానే ఋతిక్కులందరూ మంత్రముగ్ధులైనట్టు లేచి నిలబడ్డారు.
అప్పుడు బలిచక్రవర్తి వామనుని సాదరంగా ఆహ్వానించి సముచిత ఆసనాన్ని సమర్పించాడు. తర్వాత ఆ రాజు బ్రాహ్మణ వటువునకు భక్తి శ్రద్ధలతో పాద ప్రక్షాళన చేశాడు. ఆ జలాన్ని తన శిరంపై చల్లుకున్నాడు. భక్తియుత సేవా విధానాన్ని సంపూర్ణంగా తెలిసిన మహాజనులు బలిచక్రవర్తి ఒకడు. కాబట్టి అతడు పాటించిన భక్తియుత సేవా విధానాన్ని ప్రతి ఒక్కరూ వినయంతో అనుసరించాలి. సకలోపచారాలు పూర్తి కాగానే బలిచక్రవర్తి వినయంతో వామనుని ఈ విధంగా సంబోధించాడు. ఓ బ్రాహ్మణ, స్వాగతం సుస్వాగతం. నేను నీకు ఏ సేవ చేయగలనో ఆనతివ్వాల్సింది. నీవు సాక్షాత్తుగా బ్రహ్మర్షుల తపోరూపమని నేను భావిస్తాను. నీ రాకతో మా పితృదేవతలు సంతృప్తులయ్యారు. మా గృహము వంశము పావనమయ్యాయి. నీ సన్నిధి చే మేము నిర్వహిస్తున్న యజ్ఞం కూడా పరిపూర్ణమైంది. నీ పాద ప్రక్షాళిత జలంతో తడిసి నేను పాప విముక్తుడయ్యాను. ప్రభు, నీ పాదపద్మ ధూళిచే ధరాతలమే పునీతమైంది. బ్రాహ్మణ బాలక, నీవేదో యాచించడానికే ఇక్కడికి వచ్చినట్టు అనిపిస్తోంది. నీకేది కావాలంటే దాన్ని అడుగు. గోవులు, బంగారము, సకల వస్తుభరితమైన ఇల్లు, రుచికరమైన అన్నపానీయాలు, బ్రాహ్మణ కన్య, సమృద్ధమైన గ్రామాలు, అశ్వాలు, ఏనుగులు, రథాలు, ఏది కోరినా అది నా నుండి నీకు లభిస్తుంది. బలిచక్రవర్తి మాటలు వామనదేవునికి బాగా నచ్చాయి. అందుకే అతడు బలిని ప్రశంసించాడు. అతని మాటలు ధర్మసమ్మతంగానూ వంశాచరణకు తగినట్లుగాను యశస్సును ఇనుమడింపజేసేవిగాను ఉన్నాయని మెచ్చుకున్నాడు. ప్రాణాన్నే అడిగినా దేవతలకు దాన్ని దానం చేసిన విరోచన పుత్రుడైన బలిచక్రవర్తి ఎంతో మహనీయుడని వామనుడు కీర్తించాడు. అతడు ఇంకనూ పలుకుతూ, రాజా, నీవు నిజంగా పరమోదారుడివి. ఏది కోరినా ఎంత కోరినా నీవివ్వగలవు. అయినా అనవసరమైన దాన్ని నేను కోరనే కోరను. అవసరమైన దానికన్నాను ఎక్కువ దానాన్ని స్వీకరించిన బ్రాహ్మణుడు పాపంలో చిక్కుపడతాడు. కనుక నా పాదాలతో 3 అడుగుల నేలను మాత్రమే నేను నిన్ను అడుగుతున్నాను అని అన్నాడు. బ్రాహ్మణ వటువు మాటలకు బలిచక్రవర్తి నవ్వి అటువంటి కోరిక వివేకహీనమైందని పలికాడు. సమస్త ద్వీపాన్ని అడిగినా ఇవ్వడానికి తాను సిద్ధంగా ఉన్నానని తీయని మాటలతో తనను ప్రసన్నం చేసి ఇప్పుడు కేవలం 3 అడుగుల నేలను అడగడం పరిహాసాస్పదమని దానవరాజు అన్నాడు. తనను ఒక్కసారి దానమడిగితే తిరిగి జన్మలో యాచించిన అవసరమే కలుగదని అతను అన్నాడు. అప్పుడు వామనదేవుడు బలిచక్రవర్తితో పలుకుతూ, రాజా, ఇంద్రియ నిగ్రహం లేనివానికి ముల్లోకాల్లో ఉన్నట్టు ఇంద్రియ ప్రీతికరమైనవన్నీ లభించినా సంతృప్తి చెందడు. ప్రారబ్ధవంశంగా లభించిన దానితోనే మనిషి సంతృప్తి చెందాలి. ఎందుకంటే అసంతృప్తి ఎన్నడూ సుఖాన్ని కలిగించదు. ఇంద్రియ నిగ్రహం లేనివాడు ముల్లోకాల్ని పొందినా సుఖభాగుడు కాలేడు. కాబట్టి నాకు 3 అడుగుల నేల మాత్రమే చాలు, అది నాకు నీవు అనుగ్రహించు అని అన్నాడు.
సరే, నీ ఇష్టం అని పలికి బలిచక్రవర్తి కోరిన వరాన్ని ఇచ్చినట్టు తెలపడానికి జలపాత్రను తీసుకున్నాడు. కానీ వామనదేవునికి అసలు రహస్యం తెలిసిన శుక్రాచార్యుడు ఆ కార్యానికి అడ్డుపడ్డాడు. శుక్రాచార్యుడు బలిచక్రవర్తికి గురువు. తన శిష్యుడు క్షేమాన్ని వాంఛించిన వాడే ఆ గురువు నెమ్మది నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి, వామనునిగా నీ ఎదుట ఉండేది సాక్షాత్తుగా విష్ణువే, దేవకార్యాన్ని చేయడానికి అతడు ఇక్కడికి వచ్చాడు. ముందు వెనక ఆలోచించకుండా 3 అడుగులు నేలిస్తానని వాగ్దానం చేసి సంకట పరిస్థితిని కోరి తెచ్చుకున్నావు. ఇది అసురులకు గొప్ప హాని కలిగిస్తుంది. ఆ వరంతో ఈ విష్ణువు ముల్లోకాల్ని ఆక్రమిస్తాడు. అప్పుడు నీవెక్కడికి పోతావు? నీ జీవిక ఎట్లా సాగుతుంది? అయినా నీవు అతని వరాన్ని పూర్తిగా కూడా నెరవేర్చలేవు. ప్రతిజ్ఞాభంగం వలన నీవు నరకానికి పోవలసి వస్తుంది. స్త్రీని వశపరచుకోవడంలో, పరిహాసంలో, వివాహంలో, జీవికను సంపాదించుకోవడంలో, ప్రాణ సంకటంలో, గోబ్రాహ్మణుల రక్షణలో, శత్రువుల నుండి ఎవరినైనా రక్షించడంలో అసత్యము నిందనీయం కాదు. కాబట్టి నీవిచ్చిన మాటను నిరాకరించడమే ఉత్తమోత్తమము అని అన్నాడు. అదే సమయంలో శుక్రాచార్యుడు ఎన్నో ధర్మసూత్రాలను కూడా చెప్పాడు. గురువు చెప్పిన నీతి ధర్మసూత్రాలను వినిన బలిచక్రవర్తి కొంత తడవు మౌనం వహించాడు. చక్కగా ఆలోచించి అతడు గురువాజ్ఞను ధిక్కరించడానికి నిశ్చయించుకున్నాడు. శిష్యుని భగవద్ధామానికి తీర్చడమే గురుదేవుని కర్తవ్యం. కానీ అతడు అట్లు చెయ్యలేకపోతే, పైగా భగవద్ధామ పయనంలో శిష్యునికి అవరోధాలు కల్పిస్తే గురుస్థానానికి ఏమాత్రం తగడు. వామనునికి ఇచ్చిన వాగ్దానాన్ని భంగం చేయమని గురువు ఉపదేశిస్తున్నాడు కనుక అటువంటి ఆజ్ఞను ఉల్లంఘించడంలో ఏమాత్రం దోషం లేదని బలిచక్రవర్తి నిర్ణయించుకున్నాడు. అందుకే తగినట్లుగా సమాధానం చెప్పడం మొదలుపెట్టాడు. నేను ప్రహ్లాదుని మనుమడును. అటువంటి నేను నేలను దానమిస్తానని మాట ఇచ్చిన తర్వాత ఆ ప్రతిజ్ఞను ఏ విధంగా భంగపరచగలను? ముఖ్యంగా ఒక బ్రాహ్మణుని పట్ల మోసగానిలాగా ఎలా వ్యవహరించగలను? ఎంతటి బరువునైనా మోస్తాను కానీ అసత్యవాది బరువును మోయలేనని భూదేవి పలికింది. బ్రాహ్మణుని వంచించడమనే కార్యానికి భయపడినట్లుగా నరకానికి కానీ, దారిద్ర్యానికి కానీ, చివరికి మృత్యువుకు కానీ నేను భయపడను. దధీచి, శిబి మున్నగు మహనీయుల జనుల ప్రయోజనానికి తమ జీవితాలైనా త్యాగం చేయడానికి సిద్ధపడినట్లుగా విన్నాం. అటువంటప్పుడు ఈ ధరణిని వదులుకుంటే నష్టమేముంది? కాబట్టి మనిషి కేవలం కీర్తి కొరకే ప్రయత్నించాలి. సాధు పురుషులు యజ్ఞ యాగాది వేద నియమాల ద్వారా విష్ణువును పూజిస్తారు. ఆ విష్ణువే ఇప్పుడు బ్రాహ్మణ రూపంలో ఇక్కడికి వచ్చి అర్థిస్తున్నాడు. బ్రాహ్మణ రూపంలో ఉన్న ఈతడు ఇప్పుడు నన్ను అధర్మంగా బంధించినా లేదా సంహరించినా నేను ఎటువంటి ప్రతీకారం చెయ్యను.
శిష్యుని మొండితనం శుక్రాచార్యునికి కోపం తెప్పించింది. తన ఆజ్ఞనే ఉల్లంఘించినందుకు అతడు ఐశ్వర్య విహీనుడు కమ్మని బలిని శపించాడు. అంతటి ఘోర శాపం లభించినా బలి చిక్కు చెదరలేదు. నీళ్లు ధారపోసి 3 అడుగుల నేలను అతను వామనదేవునికి దానంగా ఇచ్చేశాడు. అప్పుడు బలిపత్ని అయిన వింధ్యావళి వామనదేవునికి పాద ప్రక్షాళన చేయటానికి జలపూర్ణమైన స్వర్ణ కలశం తెచ్చింది. బలి నిర్భయత్వానికి, నిష్కపటత్వానికి ఉన్నత లోకవాసులు ఆశ్చర్యపోయారు. ఈ బలిచక్రవర్తి ఎంతటి సాహసకార్యం చేశాడు! శత్రుపక్షపాతి అని తెలిసినప్పటికీ ఇతడు విష్ణువుకు ముల్లోకాలను దానం చేశాడని పలుకుతూ వాళ్ళు పుష్పవృష్టిని కురిపించారు. బలిచక్రవర్తి వామనునికి 3 అడుగుల నేలను దానం చేసేశాడు. అప్పుడు వామనుడు వెంటనే తన శరీరాన్ని అనంతంగా పెంచాడు. భూమి, సకల లోకాలు, ఆకాశము, దిక్కులు, విశ్వబిలములు, సముద్రాలు, పశుపక్షాదులు, మానవులు, దేవతలు, ఋషులు, విశ్వములోని సమస్తము తన దేహంలో ఇమిడేటట్లుగా వామనుడు పెరిగిపోయాడు. ఆ విధంగా అనంతంగా పెరిగిపోయిన వామనదేవుడు ఒక్క అడుగుతో భూమండలాన్ని, తన శరీరంతో ఆకాశాన్ని, భుజాలతో దిక్కులను ఆక్రమించాడు. తర్వాత రెండవ పాదంతో స్వర్గాన్ని ఆక్రమించాడు. అప్పుడు అతని పాదము ఊర్ధ్వంగా విస్తరించి మహార్లోకము, జనలోకము, తపోలోకము, చివరికి సత్యలోకాన్ని కూడా దాటడం వలన ఇక మూడవ పాదానికి అణుమాత్రమైన స్థానం లేకపోయింది. నిజానికి వామనదేవునికి రెండవ పాదం ఊర్ధ్వంగా చాచబడినప్పుడు అది సత్యలోకాన్ని కూడా దాటి వెళ్ళి బ్రహ్మాండపు ఆవరణకు చిల్లు చేసింది. శాస్త్రాల్లో చెప్పబడినట్లు విశ్వము పంచభూతాలతో ఆచ్ఛాదితమై ఉంది. అవన్నీ పొరల రూపంలో ఉంటాయి. ఒక్కొక్క పొర దాని పూర్వపు పొర కంటే 10 రెట్లు మందంగా ఉంటుంది. అయినా కూడా వామనదేవుని పాదనఖము ఆ పొరలన్నిటినీ దాటి బ్రహ్మాండానికే చిల్లు చేసింది. ఆ చిల్లు నుండి ఆధ్యాత్మిక జగత్తుకు చెందిన గంగాజలం భౌతిక జగత్తులో ప్రవేశించింది. వామనదేవుడు బ్రహ్మాండానికి చిల్లు చేసిన కారణంగానే పతిత జీవుల్ని పావనం చేసే గంగా నది భౌతిక జగత్తులోకి వచ్చింది. భగవంతుని లీలలు ఎంత అద్భుతంగా ఉంటాయి. వాటిని అనుకరించాలనే వాళ్ళకి అవి ఊహాతీతంగా మిగిలిపోతాయి. వాటిని విని ఆనందించే వాళ్ళకి భక్తి పారవశ్యాన్ని కలిగిస్తాయి. భూమి ఆకాశాలను రెండు పాదాలతో కొలిచిన కారణంగా వామనుని వలన భూమి ఆకాశాలను రక్షణ పొందడానికి శ్రద్ధావంతులైన భక్తులు స్తోత్రం చేస్తారు. కాబట్టి నేలపైన గాలిలోన ప్రయాణాలు చేసేటప్పుడు వామనుని రక్షణలో నిలవడం సర్వోత్తమం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.